హాయ్ అండి, welcome back to my channel Dhathri Nellore ammai. మేము షిర్డీ వెళ్తున్నామండి. ఇది వైజాగ్ నుండి సాయినగర్ షిర్డీ వరకు వెళ్తుంది. విజయవాడలో మధ్యాహ్నం టూ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యి అలాగే పక్క రోజు పొద్దున టెన్ ఫార్టీ ఫైవ్కి షిర్డీ రీచ్ అవుతుంది. పొద్దున్నే లేచాము. వ్యూస్ చూడండి, చాలా బాగున్నాయి. అలాగే ఇప్పుడే మనం మేము షా సాయినగర్ షిర్డీకి రీచ్ అయ్యాము. ఇదే అండి మేము వచ్చిన ట్రైన్. ఈ ట్రైన్ ప్లాట్ఫామ్ నెంబర్ వన్లో వచ్చింది. స్టేషన్ నుంచి బయటకు రాగానే ట్రాన్స్పోర్ట్కి చాలా ఆటోస్ ఉంటాయి. మేము సాయి ఆశ్రమం భక్త నివాస్లో రూమ్స్ బుక్ చేసుకున్నాము. ఇది స్టేషన్ నుండి టూ కిలోమీటర్స్ ఉంటుంది, టెన్ మినిట్స్ పడుతుంది అంతే. వాళ్ళు మాకు టూ హండ్రెడ్ అడిగారు. మేము ఎవ్రీ ఇయర్ జనవరి లేదా ఫిబ్రవరిలో షిర్డీ వస్తామండి. సాయి షిర్డీ సంస్థాన్ వాళ్ళ సైట్లో రూమ్స్ బుక్ చేసుకున్నాము. రైల్వే స్టేషన్ నుండి సాయి ఆశ్రమ్కి వెళ్ళే దారిలో ఇక్కడ వెయిటింగ్ కాంప్లెక్స్, ఇంకా సాయి సమాధి మందిర్ ఇవన్నీ వెళ్ళేదారి కనిపిస్తూ ఉంటాయి. రీసెంట్గానే ఈ వెయిటింగ్ హాల్స్ కట్టారు మనకి తిరుమలలో లాగే. లాస్ట్ ఇయర్ నుంచి ఈ వెయిటింగ్ హాల్స్ అనేవి ఓపెన్ చేశారు.
ఈ దారిలోనే
ఈ దారిలోనే మనకి సాయి సమాధి మందిర్ ఇంకా లెండిబాగ్ కనిపిస్తుంది. ఇది దర్శనానికి వెళ్ళే దారి. ఇక్కడ సంస్థాన్ వాళ్ళవి ఫ్రీ బస్సులు ఉన్నాయండి. ఇవి
జే
ఈ బస్సులు భక్త నివాస్, సాయి ఆశ్రమం భక్త నివాస్, ప్రసాదాలయ టెంపుల్, ఇంకా రైల్వే స్టేషన్కి కూడా వెళ్తూ ఉంటాయి. ఈ పార్క్ని రీసెంట్గానే కట్టారు. ఇక్కడ సాయిబాబా స్టాచ్యూ చాలా పెద్దగా ఉంటుంది. ఆయన కుండ పట్టుకొని వాటర్ పోస్తున్నట్టు ఉంటుంది. ఇది చూడండి, ఇది సా షిర్డీ బస్ స్టాండ్. బస్సెస్ కొంచెం ఓల్డ్గానే ఉన్నాయి. ఇక్కడ నుండి షిర్డీలో దగ్గర ప్లేసెస్ అన్నిటికీ బస్సెస్ వెళ్తూ ఉంటాయి. అలాగే ఈ తెలుగువారి రెడ్డి హోటల్ అని ఉంటుంది. ఇక్కడ ఇది చిలకలూరిపేట వారి అన్నదాన సత్రం అండి.
త్రీ.
మనకి తోచినంత డొనేషన్ చేయొచ్చు తినేసాక. అలాగే ఇది హై స్కూల్ బాబా భక్త నివాస్ అండి. ఇది భక్త నివాస్ తర్వాత ఒక స్కూల్ వస్తుందండి. ఇదిగోండి, ఇది సంస్థాన్ వాళ్ళది. దీనికి ఆనుకొనే మన సాయి ఆశ్రమం భక్త నివాస్ కూడా ఉంటుంది.
వచ్చేసాం.
ఇదిగోండి, మాటల్లోనే మన సాయి ఆశ్రమం భక్త నివాస్కి వచ్చేసాం. ఇదిగోండి, ఇదే సాయి ఆశ్రమం ఎంట్రన్స్. ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉంటాయి నైట్, చాలా అంటే చాలా బాగుంటాయి.
అందరూ ఫొటోస్.
అందరూ ఫొటోస్ దిగుతూ ఉంటారు.
పార్కింగ్
ఇదిగోండి, ఇలాగా వెళ్ళాలి లోపలికి ఎంట్రన్స్.
పార్కింగ్.
అలాగే ఇక్కడ మనకి పార్కింగ్కి చాలా ప్లేస్ ఉంటుంది, దానికైతే ఏం ప్రాబ్లం ఉండదు. బైక్స్ అండ్ కార్స్ చాలా ఉంటాయి పార్కింగ్కి. ఇదిగోండి, ఇదే బఫెట్ హాల్, భోజనశాల. మనకి మధ్యాహ్నం అండ్ నైట్ ఫ్రీ మీల్స్ ఉంటుంది. ఇక్కడే మనకి పక్కన జిరాక్స్ షాప్ కూడా ఉంటుంది, ఏమైనా అవసరం అయితే. ఇదే సిఆర్ఓ ఆఫీస్ అంటారు, రిసెప్షన్ కౌంటర్. ఇక్కడ మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్న రూమ్స్ అన్నీ మనకి అలాట్ చేస్తారు. అలాగే ఇక్కడికి వెళ్ళే ముందు మనం బుక్ చేసుకున్న రూమ్లో ఎంతమంది ఉంటారు, వాళ్ళ ఆధార్ కార్డ్స్, అలాగే రూమ్ రిసిప్ట్ తీసుకెళ్ళాలి. చూడండి, చెట్లు ఎంత బాగున్నాయో కదా, ఎంత మంచిగా డెకరేట్ చేశారో. ఇక్కడ చూడండి, స్వాన్ లాగా. ఇంకొకటి, మనకి ఇక్కడ బ్లడ్ డొనేట్ చేస్తే విఐపి దర్శనం ఇస్తారు. బ్లడ్ డొనేట్ చేయడం అనేది చాలా మంచి విషయం కదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నెక్స్ట్ టైం ట్రై చేయండి. ఇక్కడ కనిపిస్తున్నవి సంస్థాన్ వాళ్ళ షాప్స్ అండి. ఇక్కడ ప్రసాదం, కీ చైన్స్, ఇంకా ఎలాంటి అయినా పెన్స్ ఏమైనా ఉంటే దొరుకుతాయి. ఇక్కడ సంస్థాన్ వాళ్ళ షాప్లో దొరికే ప్రసాదం చాలా ఫ్రెష్గా ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మనకి ఏ నుండి ఎల్ వరకు బ్లాక్స్ ఉంటాయి. ఏబి బ్లాక్స్, ఏసీ బ్లాక్స్. అలాగే A C blocks per day six hundred, non A C blocks two fifty. ఇదిగోండి, ఇది రూమ్స్కి వెళ్ళే దారి. ఇక్కడ చాలా అంటే చాలా చెట్లు ఉంటాయి. ఇక్కడ బర్డ్స్ పొద్దున్నే లేస్తే అరుస్తూ ఉంటాయి. చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది మనకి. ఇదిగోండి, ఇదే టీ స్టాల్. ఇక్కడ టీ టూ రూపీస్, కాఫీ ఇంకా milk three rupees, water bottle వచ్చేసి ten rupees. Tea two rupees అని ఏదో అనుకున్నారు, చాలా అంటే బా చాలా బాగుంటుంది. అలాగే మాకు అలాట్ చేసిన రూమ్ ఎఫ్ బ్లాక్లోని third third floor one ten room అండి.
ఇక్కడ ఒక రూమ్లో త్రీ బెడ్స్ ఇస్తారు. మనకి ఏమన్నా ఎక్స్ట్రా బెడ్ కావాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేదంటే రిసెప్షన్ కౌంటర్కి వెళ్తే per day fifty rupees charge చేస్తారు, బెడ్ ఇస్తారు. రూమ్లో మినిమం టూ మెంబర్స్ ఉండొచ్చు, అలాగే మ్యాక్సిమం ఫైవ్ మెంబర్స్ ఉండొచ్చు. మనకి రూము టూ డేస్ ఇస్తారు. కావాలంటే మనం వన్ డే ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చు. చూ చూడండి, చాలా వెంటిలేషన్ ఉంటుంది మనకి రూమ్స్కి. అలాగే వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉంటాయి. ఫ్రెష్ అయ్యి దర్శనానికి వెళ్తున్నాం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Please like, share and subscribe. Bye bye.